YSRCP వాళ్ళు Waqf Board Bill ఏదైతే ఉందో, Waqf Board Bill ని క్లియర్గా మేము వ్యతిరేకిస్తున్నాము బిల్లుని అని చెప్పేసి ఒక ఇన్ రైటింగ్ ఇచ్చారు. అంటే వెరీ క్లియర్ స్టాండ్స్ తీసుకుంది YSRCP. ఇంక దాంట్లో ముసుగులో గుద్దలాట్లు ఏం లేదు, రైట్? బట్ కానీ చంద్రబాబు నాయుడు గారు మొన్న ఏమన్నారు ప్రెస్ మీట్ పెట్టి, మేము మత సామరస్యానికి పేరు పెట్టింది అన్నారు. మత సామరస్యానికి మేము పేరు పెట్టింది అన్నారు. తిరుపతిలో అన్య మతస్థులు మీకు పనిచేయకుండా ఒక చట్టం తీసుకొస్తామన్నారు. తిరుపతిలో అన్య మతస్థులు పనిచేయడానికి లేదని జగన్మోహన్ రెడ్డి గారు ఆల్రెడీ ఆ బిల్లు తీసుకొచ్చినా సరే, ఈయన మళ్ళీ నేను చట్టం తీసుకొస్తానంటే చంద్రబాబు నాయుడు గారు చెప్పారు, నేను మళ్ళీ చట్టం తీసుకొస్తా అన్నారు. Okay fine. నాకు ఇక్కడ 2-3 క్వశ్చన్లు వస్తున్నాయి. తిరుపతి తిరుమల దేవస్థానంలో అన్య మతస్థులు పనిచేయకూడదని నువ్వు చట్టం వేసావు, ఎందుకంటే తిరుపతిలో హిందువుల యొక్క మనోభావాలు దెబ్బతింటాయని. ఈ వక్ఫ్ బోర్డులో ఇప్పుడు కొత్తగా వచ్చినటువంటి వాళ్ళు పెట్టిన బిల్లులో 2 ప్రాబ్లమ్స్. ఒకటేంటంటే, ఒక హిందూ మతానికి సంబంధించిన ఒక వ్యక్తిని బోర్డులోకి పంపిస్తామన్నారు బిల్లు ప్రకారం. అది Waqf Board, అది ముస్లిమ్స్కి సంబంధించింది. హిందువులను బోర్డులోకి పంపిస్తాను అని అంటే మరి దాన్ని చంద్రబాబు నాయుడు గారు ఎందుకు అపోజ్ చేయలేదు? ఇదేంటండి, ముస్లిమ్స్కి సంబంధించిన వక్ఫ్ బోర్డులోకి హిందువులు ఎందుకు వెళ్తారు? ఇప్పుడు తిరుపతి తిరుపతి దేవస్థానంలో అన్ని మతస్థులు పనిచేయకూడదని మీరు పెట్టారు కదా. సో వక్ఫ్ బోర్డుకి సంబంధించి ఇక్కడ అన్ని మతస్థులు కదా వాళ్ళకి, దీన్ని ఎందుకు బలంగా అపోజ్ చేయలేదు చంద్రబాబు నాయుడు గారు? నేను ప్రశ్న అడుగుతాను. అంటే మీరు మత సామరస్యానికి పేరు పెట్టింది అయినప్పుడు మీరు ఎంత బలంగా హిందువుల తరపున మీరు పోట్లాడారో అంతే బలంగా ముస్లిమ్స్ తరపున కూడా పోట్లాడాలి కదా. మేము మాట్లాడాం కదా హిందువుల తరపున, ఇదిగో మా వెంకటేశ్వర స్వామి, మా తిరుపతి సంబంధించి అని YSRCP వాళ్ళు పూజలు కూడా చేశారు కదా. YSRCP వాళ్ళు పూజలు చేశారు కదా అపవిత్రత క్లీన్ చేయడానికి. అదేవిధంగా ముస్లిమ్స్ తరపున కూడా పోట్లాడతారు. That is what లౌకికవాదం. జగన్మోహన్ రెడ్డి గారు నేను ప్యూర్ లౌకికవాదిని అన్నారు మొన్న. ఎంత బలంగా హిందూ మతం కోసం వాళ్ళు నిలబడ్డారో అంతే బలంగా ముస్లిమ్స్ కోసం నిలబడుతున్నారు. చంద్రబాబు నాయుడు గారు వక్ఫ్ బోర్డుకి సంబంధించి క్లియర్ స్టాండ్ ఎందుకు తీసుకోలేదు అంటున్నా. ఒకటి. రెండోది, ఇప్పుడు వక్ఫ్ బోర్డులో ఇంకో ప్రాబ్లం ఏంటంటే, అధికారాలు కలెక్టరేట్ ఆఫీస్, కలెక్టర్కి అధికారాలు బదలాయిస్తూ ఉన్నారు. అంటే వక్ఫ్ బోర్డుకి సంబంధించిన అధికారం కలెక్టర్కి ఇస్తారట. తిరుపతి తిరుమల దేవస్థానానికి సంబంధించిన అధికారం కలెక్టర్కి ఇస్తే ఒప్పుకుంటారా? గొడవ గొడవ చేస్తున్నారుగా. మరి వక్ఫ్ బోర్డుది కలెక్టర్కి ఎట్టిస్తారు? ఇక్కడ టీటీడీ ఎలాగా వాళ్ళు, ఇప్పుడు హిందువులకి టీటీడీ ఎలాగో, ఎండోమెంట్ డిపార్ట్మెంట్ ఎలాగో వాళ్ళకి వక్ఫ్ బోర్డు కదా.
ఆ డిస్క్రిమినేషన్ ఎందుకు? నాకు అనిపించింది ఆ డిస్క్రిమినేషన్ ఎందుకు? YSRCP అందుకని అపోజ్ చేశారు దాన్ని, రైట్? చంద్రబాబు నాయుడు గారు దాని మీద క్లియర్ స్టాన్స్ తీసుకోవాలి. నాకు ఇంకో క్వశ్చన్ కూడా ఉంది. అదేంటంటే క్రిస్టియన్ మైనారిటీ సెల్ ఉంది. క్రిస్టియన్ మైనారిటీ సెల్లో చాలామంది హిందువులు పనిచేస్తున్నారు. ఎస్, మీరు సెక్రటేరియట్లోకి వెళ్ళి క్రిస్టియన్ మైనారిటీ డిపార్ట్మెంట్లో ఎవరైతే ఉన్నారో అక్కడ చాలామంది హిందువులు పనిచేస్తున్నారు. ఆ క్రిస్టియన్ మైనారిటీ సెల్కి సంబంధించిన నామినేటెడ్ పోస్టుల్లో కూడా చాలామంది హిందువులు జస్ట్ పోస్టుల కోసం సర్టిఫికేట్లు మార్చుకొని నామినేటెడ్ పోస్టులోకి వెళ్ళారు. యాక్చువల్గా ఇది YSRCP లో కూడా జరిగింది. ఒక అతను క్రిస్టియన్ మైనారిటీ సెల్కి సంబంధించి ఒక అతనికి నామినేటెడ్ పోస్ట్ వచ్చిందని అతను తిరుపతి గుడికి వెళ్ళి టెంకాయ కొట్టుకొని వీడియో పెట్టాడు. అంటే లాస్ట్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో అది బాగా ట్రోలింగ్ అయింది క్రైస్తవుల మధ్య. ఇదేంది క్రిస్టియన్ మైనారిటీ సెల్లకి అతనికి పోస్ట్ రావటం ఏంది, అతను వెళ్ళి తిరుపతి గుడికి వెళ్ళి దండం పెట్టుకోవటం ఏంటని, అంటే అర్థం ఏంటి? అతను హిందూ, క్రిస్టియన్ మైనారిటీ సెల్లో పోస్ట్ ఇచ్చారు. అన్య మతస్థులు ఉండకూడదు అన్నప్పుడు మరి క్రిస్టియన్ మైనారిటీ సెల్లో మీరు క్రిస్టియన్స్తోనే ఫిల్ చేయాలి కదా, Waqf Board లో ముస్లిమ్సే ఉండాలి కదా. So that is what we say is that being a secular is very difficult. కేవలం ఒక నిజమైన నాయకుడు మాత్రమే సెక్యులర్ అనే పదాన్ని కట్టుబడి ఉండగలడు. ఎందుకంటే మెజారిటీ హిందువులు ఉన్న దేశం ఇది. మెజారిటీ హిందువులు ఉన్న దేశంలో ఒక నిజమైన నాయకుడు సెక్యులర్గా ఉండటం అంటే ఒక సెక్ట్ ఆఫ్ గ్రూపులో హిందూ మతంలో కొన్ని ఓట్లు కోల్పోవాల్సి వచ్చింది. ఆయన చంద్రబాబు నాయుడు గారు ఎందుకు నిలబడతలేదు? ఎందుకు? I mean అక్కడ I mean పేరంటే మినిస్టరు, సెంట్రల్ మినిస్టరు రామ్మోహన్ నాయుడు గారు. రామ్మోహన్ నాయుడు గారు ఆ బిల్ పాస్ ఆ బిల్ పాస్ చేస్తారు కదా, దాంట్లో మెంబర్ అయిన బిల్ డిస్కషన్కి వచ్చింది, దాంట్లో ఈయన మెంబరు, అది క్యాబినెట్ అప్రూవ్ అయింది. క్యాబినెట్ అప్రూవ్ అయిన తర్వాత ఇప్పుడు పార్లమెంటరీ కమిటీకో దేనికో పంపించారనమాట. అంటే TDP మెంబరే ఆ దాంట్లో ఉన్నప్పుడు అంటే వాళ్ళు యాక్సెప్ట్ చేసినట్టే కదా, మెంబర్ ఎందుకు రిజెక్ట్ చేయలేదు దాన్ని? సరే, ఒక విషయం అయితే అర్థమైంది ఏంటంటే మన దీంట్లో పెద్ద ఆశ్చర్యం ఏం లేదు. TDP ఎప్పుడో హిందుత్వవాదంగా వెళ్ళిపోయింది. అది మన లడ్డు విషయంలో క్లారిటీ వచ్చింది ఏంటంటే TDP అనేది ఒక మతవాది పార్టీకే వాళ్ళతో చేతులు కలిపేశారని ఒకటైతే అర్థమైపోయింది. వాళ్ళు నిజంగా సెక్యులర్గా ఉండాలంటే మీకు ఉన్న ఒకే ఒక మార్గం ఏంటంటే మీరు ఎప్పుడైనా సరే లౌకికవాదులుగా ఉండాలి అని అంటే అన్ని మతాలు సమానంగా చూడండి. స్టేట్మెంట్లు ఇవ్వటం కాదు, పేపర్ స్టేట్మెంట్లు ఇవ్వటం కాదు, అన్ని మతాలను సమానంగా చూడండి.
అన్ని మతాల్లో ఉన్న ప్రజలకి అండగా నిలబడండి. నేను ఇంకోసారి చెప్తాను, being secular leader is very difficult. ఒక మతం తీసుకోవడం చాలా ఈజీ. ఇప్పుడిప్పుడుగా నేను కూడా జై శ్రీరామ్ అంటే నన్ను చాలామంది ఇంట్రెస్ట్, నన్ను చాలామంది మెచ్చుకుంటారు నన్ను. ఏముంది జై శ్రీరామ్ అని చెప్పి నేను ఆర్ఎస్ఎస్లో జాయిన్ అయిపోతే హిందువులు మొత్తం యాక్సెప్ట్ చేస్తారు, మెజారిటీ ఉన్నారు అక్కడ. That's very easy. But నేను ఎప్పుడైతే సెక్యులర్ అంటానో, ఈ కొన్ని మైనారిటీగా ఉన్నటువంటి ముస్లిమ్స్, క్రిస్టియన్స్కి అండగా నిలబడాల్సి వచ్చినప్పుడు మెజారిటీ గ్రూప్లో మెజారిటీ గ్రూప్ని ఒప్పించడం కష్టం. That's where your leadership comes forward. ఒక ట్రూ సెక్యులర్ లీడర్ అనే వ్యక్తి మెజారిటీని ఒప్పించి మైనారిటీకి మంచి చేయడం, అక్కడే ఉంది సెక్యులరిజం అనేది, మైనారిటీని కాపాడుతూ. That's where humanity lives. Chandrababu Naidu గారు, మీరు మతవాద పార్టీ అనేటువంటి ముద్ర మీకు పడిపోయింది. అంటే 2-3 రోజుల్లో మీరు దాన్ని బాగా ఎక్స్పోజ్ చేసుకున్నారు. I want your TDP, మీరు కూడా సెక్యులర్గా మారాలంటే నా సలహా ఏంటంటే, అసలు మీరు ఎన్డీఏ గవర్నమెంట్ నుంచి బయటకు వచ్చేసి మీరు కూడా ఆంధ్రప్రదేశ్లో సెక్యులర్ పార్టీలో ఉండాలని నేను కోరుకుంటున్నాను. సరే, మీ ఇష్టం, మీరు వెళ్ళారు మతతత్వ పార్టీలోకి వెళ్ళి జాయిన్ అయిపోయారు, జాయిన్ అయిపోండి, మాకేం ప్రాబ్లం లేదు. But I want to expose this to the people of Andhra Pradesh that Chandrababu Naidu garu has not given clear stands on behalf of Muslims in the Waqf Board. Remember, last ఎలక్షన్స్లో ముస్లిమ్స్ చాలామంది చంద్రబాబు నాయుడు గారికి ఓటేశారు, ఆయన నమ్మి ఆయన ఏదో చేస్తారని. But he did nothing. Thank you.